కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంత రహదారులకు మోక్షం కలిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తొత్తరమూడి కె జగన్నాథపురం రహదారి ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోక ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే ప్రయాణికులు పడే బాధలు వర్ణనాతీతం. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ రహదారిపై ప్రత్యేక దృష్టి సారించారు. నియోజకవర్గ శాసనసభ్యుల చొరవతో సుమారు 3.20 కోట్ల అంచనా వ్యయంతో నేడు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపనకు నోచుకుంది. రోడ్డు నిర్మాణానికి పి గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు నేడు శంకుస్థాపన చేశారు. సుదీర్ఘకాలంగా ఈ రెండు గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులకు నేటితో మోక్షం కలగనుంది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
జై విఘ్నేశ్వర తండ్రి పరమేశ్వర. గిడి సత్యనారాయణ నాయకత్వం, గిడి సత్యనారాయణ నాయకత్వం, ఎమ్మెల్యే గిడి సత్యనారాయణ నాయకత్వం, ఎమ్మెల్యే గిడి సత్యనారాయణ నాయకత్వం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయినవిల్లి మండలంలో తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు గురించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది గత కొంతకాలంగా అంటే 2-3 దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రోడ్డు ఇది. దీనికి ప్రత్యేకించి 3,20,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన చేసినటువంటి సందర్భం ఇది. దీని యొక్క పర్యవసానం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలు ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి ఇబ్బందులు తెలియజేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల లేట్ అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రోడ్డు శంకుస్థాపన ఈరోజు చేశాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి త్వరలోనే ఊరట కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.